రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ జాబ్ మేళా విజయవంతం రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ సారథ్యంలో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో విశాఖలో జాబ్ మేళా శుక్రవారం నిర్వహించారు ఈ జాబ్ మేళకు విశేష స్పందన లభించింది ఎస్ఎస్సి ఇంటర్ ఐటీఐ డిప్లొమా డిగ్రీ బీటెక్ ఉత్తీర్ణులైన ముప్పై ఐదు సంవత్సరాలలోపు అభ్యర్థులకు వివిధ కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతిభ చూపిన వారికి రెండు వందల యాభై మందికి మొదటి దశలో ఉద్యోగ కల్పన కల్పించడం జరిగిందని వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ బాబు తెలియజేశారు శుక్రవారం విశాఖలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ జాబ్ మేళా ద్వారా నిరుద్యోగులకు మంచి అవకాశం అందించాలన్నది వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు కొత్తగా ఉద్యోగాల కోసం వచ్చే నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడంతో పాటు ఇప్పటికే జాబ్ చేస్తున్న వారికి కూడా ఉన్నత ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ జాబ్ మేళా ద్వారా సహకరిస్తున్నామని తెలిపారు ఈ రోజు జాబ్ కండక్ట్ చేయడానికి జాబ్స్ వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేశారు జాబ్ దగ్గర పంతొమ్మిది ఇండస్ట్రీస్ వచ్చాయి ఈరోజు అందులో వెయ్యి మంది జాబ్స్ అన్నారు బట్ నాలుగు వందల మంది వచ్చి ఉంటారు అందరిలో రెండు వందల యాభై మంది వరకు ఆఫర్ ఆఫర్ కూడా ఇష్యూ చేశారు ఈ వికాస వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు మా ప్రతి సంవత్సరం చేస్తున్నారు ప్రతి సంవత్సరం జాబ్ మేర బయట పిల్లలందరికీ అవకాశం ఇప్పిస్తాం కాకినాడ నుంచి వచ్చారండి ఆనం నుంచి వచ్చారు కానీ విజయవాడ నుంచి ఎక్కువ మంది పెళ్ళొచ్చారు సార్ మన వైజాగ్ గారు పెళ్ళి కూడా వచ్చారు ఇక మన అనంతపురం ఇది బ్లబ్ మన డిస్ట్రిక్ట్ బాగానే కవర్ చేశారు మొత్తం మీడియా పేపర్ లో నిన్న కూడా యాడ్ చేసాం ఈ రోజు జాబ్ మీద అవుతుందని అలాగే లోకల్ యాప్లు ఉంటాయి కదా వేరే ఎస్ఎంఎస్లు వాళ్ళకి కూడా నేను చెప్పాము ఇలాగా ఈరోజు జాబ్ మీద కండక్ట్ చేస్తున్నాం ఇక్కడని కాలేజ్లో సెకండ్ టైం కండక్ట్ చేయడం సార్ ఓకే ఎంతో మంది మేనేజ్మెంట్ కాలేజ్ సార్ మన స్ట్రెంత్ ఎక్కువ మంది ఉంటుంది సార్ బ్యాచ్ ముప్పై మంది మాత్రం ఉంటారు ఓన్లీ అంటే అందరినీ చేయడానికి అంటే ముందు ఇంటర్వ్యూస్ తీసుకుంటాం సార్ మన పిల్లల్ని ఎవరైతే కొంచెం వెల్గా ఉన్నారో అంటే వాళ్ళు ట్రైన్ చేసి బెటర్గా ప్లేస్ చేయాలన్నమాట ఏ వేసిన ఇండస్ట్రీకి ముందుగా జాబ్స్ ఇవ్వాలంటే వాళ్ళు గుడ్ లుకింగ్తో అనమాట అలాగే మనం ట్రైనింగ్ ఇస్తాం మూడు సంవత్సరాలు కానీ ఆరు నెలలు కానీ కంపల్సరీ డిగ్రీ అయిపోయిన వాళ్ళకైతే ఆరు నెలలలో ట్రైనింగ్ ఇస్తాం డిగ్రీ అవ్వలేదు ఎంటర్ అయింది అనుకోండి మినిమం మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాం సార్ మూడు సంవత్సరాలు ట్రైనింగ్ కి హండ్రెడ్ పర్సెంట్ అసిస్టెన్స్ ఇస్తాం బట్ పిల్లలు మనం చూపిస్తాం కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలి కదా అయితే బాగా వస్తాయి సార్ ఏవియేషన్ ఇండస్ట్రీ ఇప్పుడు చాలా బాగుంది దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ బేసిక్ శాలరీ వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద రెండు లక్షల పైన జాబ్ వెహికల్స్ ఉన్నాయి ఇంక ఇప్పటికి ఏవియేషన్ సెమిస్ట్రీకి నలభై వేలు చొప్పున ఉండదు సార్ పీజీస్టర్ అండి ఆ ఎయిర్పోర్ట్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఎయిర్పోర్ట్ చార్జెస్ కానీ యూనిఫామ్ బుక్స్ మెటీరియల్స్ అని మనం ఇస్తాం వాళ్ళ దగ్గర రూపాయి ఎక్స్ట్రా తీసుకునేది ఉంది అది కట్టే ఫీజులోనే లోనే ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ పంపిస్తాం హైదరాబాద్ వన్ మంత్ పంపిస్తాం వాటికి కట్ అవసిన ఛార్జెస్ కూడా మనమే కట్టుకుంటాం ట్రైనింగ్ మన వైజాగ్ ఎయిర్పోర్ట్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది సార్ హైదరాబాద్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఈ రెండో అయిపోయిన తర్వాత హైదరాబాద్ లోనే ఇంట్రెస్ట్ కట్ అవుతుంది సార్ మన వైజాగ్ ఇంకా ఇంటర్వ్యూస్ ఎవరి కనెక్ట్ అవు ఏ ఇంటర్వ్యూ అయినా హైదరాబాద్ హైదరాబాద్లో కనెక్ట్ అవుతాయి హైదరాబాద్ పిల్లలు పంపిస్తాము అక్కడ వన్ మంత్ చూస్తాము అన్ని చూపిస్తాము వాళ్ళ ట్రైనింగ్ ఇస్తాము కూడా ప్రొవైడ్ చేస్తాం సెలెక్ట్ అయిన పిల్లలు ఏం చార్జెస్ ఉంటాయి సార్ ఒకసారి రిజిస్ట్రేషన్ పిల్లలు ఎవరైతే జాయిన్ అవుతారో అదే ఫీజ్ కంటిన్యూ ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండవు వాళ్ళ యూనిఫామ్ బుక్స్ మెటీరియల్స్ అన్ని ప్లేస్మెంట్ వచ్చినా రెస్పాన్సిబిలిటీ సార్ అంటే మనకి ఎయిర్పోర్ట్ జరిగింది ఇలా ఇంత మంది వచ్చారు ఇంత మంది ప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇంకా మరీ ఇంత మంది విద్య అవకాశం అన్న కాన్సెప్ట్ కానీ చెప్పారు మీరు చెప్పండి సార్ అందరికీ నమస్కారం అండి నా పేరు లత వేదాంశివ్ మేనేజ్మెంట్ కే ప్రింట్ మా సార్ ఎంపీ గారు సంతోష్ పాబి గారు సో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అన్నది రిసాల్ ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి అది రెండు వేల పదమూడులోనే స్థాపించబడింది సో అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి కూడా మేము హోటల్ మేనేజ్మెంట్ ఏవియేషన్ ఇండస్ట్రీ అదర్ యూజీ అండ్ పీజీ కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఈరోజు ఇక్కడ జాబ్ మ్యాన్ అనేది కండక్ట్ చేస్తాము అది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ దీని ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వికాస్ జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళ ఆధ్వర్యంలోని ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తర్వాత అప్రెంటిషిప్ ప్రోగ్రామ్ జాబ్ మేలో కండక్ట్ చేశాము దగ్గర దగ్గర ఒక పదమూడు ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి ఒక థౌజండ్ వరకు పొజిషన్స్ అనేది వేకెన్సీస్ ఉన్నాయి అందులో ఈరోజు నాలుగు వందలు పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం రెండుసార్లు ఈ జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము సో దానికి ప్రతి సంవత్సరం కూడా కా వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తర్ట్ నుంచి మా కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాము ఫ్రెష్ ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తుందో అది కాకుండా ఆల్రెడీ జాబ్ చేసిన పిల్లలకి ఇంకా వాళ్ళ పొజిషన్ ఇంకా హయ్యర్ పొజిషన్కి వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వ జరుగుతుంది అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము చార్జ్ చెయ్యట్లేదు సో మా కాలేజీ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము బీసీఏ లోని ఫోర్ స్పెషలైజేషన్స్ అనేది మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి డేటా సైన్స్ ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది బీబీఏ జనరల్ ఉంది వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్ నెక్స్ట్ ఏవియేషన్లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి ఇస్తున్నాము సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెన్స్ అనేది కంపల్సరీగా ఇస్తున్నాము అండ్ ఏవియేషన్ ఇండస్ట్రీని అయితే చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ లోని వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అని వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడా సో ప్రెజెంట్ రోజు జాబ్ మేలు ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం రెండు సార్లు అనేది కంటెక్ట్ చేస్తున్నాము అందరికీ నమస్కారం అండి నా పేరు లత వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కి మా సార్ ఎంపీ గారు సంతోష్ బాబు గారు సో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అన్నది రిసాల్ ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి అది రెండు వేల పదమూడులోనే స్థాపించబడింది సో అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి కూడాను మేము హోటల్ మేనేజ్మెంట్ ఏవియేషన్ ఇండస్ట్రీ అదర్ యూజీ అండ్ పీజీ కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఈరోజు ఇక్కడ జాబ్ మేల్ అనేది కండక్ట్ చేస్తాము అది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ దీని ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి బికాస్ ఆఫ్ జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తర్వాత అప్రెంటిషిప్ ప్రోగ్రామ్ జాబ్ మేలా కండక్ట్ చేశాము దగ్గర దగ్గర ఒక పదమూడు ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి ఒక థౌజండ్ వరకు పొజిషన్స్ అన్నది వేకెన్సీస్ ఉన్నాయి అందులో ఈరోజు నాలుగు వందల పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు రెండుసార్లు జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము సో దానికి ప్రతి సంవత్సరం కూడా వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తర్ట్ నుంచి మా కాలేజ్ లో కండక్ట్ చేస్తున్నాము ఫ్రెష్ ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారో అదే కాకుండా ఆల్రెడీ జాబ్ చేస్తున్న పిల్లలకి ఇంకా వాళ్ళు పొజిషన్ ఇంకా హైయర్ పొజిషన్ వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వ జరుగుతుంది అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము చార్జ్ చెయ్యట్లేదు సో మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము బీసీఏలోని ఫోర్ స్పెషలైజేషన్స్ అనేవి మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి డేటా సైన్స్ ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది బీబీఏ జనరల్ ఉంది వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్ కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్ నెక్స్ట్ ఏవియేషన్ లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి ఇస్తున్నాము సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెన్స్ అనేది కంపల్సరీ ఇస్తున్నాము అండ్ ఏవియేషన్ ఇండస్ట్రీని అయితే చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్స్లోనే వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అని వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడాను సో ప్రజెంట్ ఈరోజు జాబ్ మేళ ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం రెండు సార్లు అనేది కండక్ట్ చేస్తున్నాం